అందుకనమ్మా అలాగే స్లాబ్ వేసేటప్పుడు కొన్ని శుభ అశుభ కొన్ని ఉంటాయమ్మా. స్లాబ్ వేసే ముందు అక్కడ ఏం జరుగుతుంది, అంత బాగుందా లేదా, స్లాబ్ వేసేటప్పుడు కొన్ని పాటించాలి. చిన్న చిన్న కార్యక్రమాలు. ఏ స్లాబ్ వేసేటప్పుడు కూడా కొంచెం స్వీట్ ఇచ్చేసి ప్రారంభిస్తే చాలా బాగా జరుగుతుంది. యజమాని కొంత స్వీట్ పంచాలి, ఎందుకు కార్మికులు కదా, పనిచేసే వాళ్ళు కదమ్మా.
ఓ
స్వీట్ ఏదంటే ఫలానా దేవుడిది, తీపి పదార్థం ఫలానా దేవుడిది, అది అందరికీ ఇస్తే ఆయన అనుగ్రహం ఉంటుంది. నేనైతే ఏం చేస్తానంటే మా ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి చక్కగా పూజించి అక్కడ చేసే కార్మికులు అందరికీ స్వీట్ పంచిన తర్వాతని పనిని ముహూర్త బలం చూసుకొని కొబ్బరికాయ కొట్టి పని ప్రారంభిస్తాం స్లాబ్ వేసేటప్పుడైతే. అలాంటివి మనం చూసుకోవాలి. కానీ స్లాబ్ వేసేటప్పుడు కూడా అభద్రత భావంతో ఏదైనా జరిగిందనుకోండి, అప్పుడు కూడా ఏదైనా దోషాలు మనకు పీడిస్తున్నాయి అనేది కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది.
చూసుకోవాలి.
అలాగేనమ్మా గృహప్రవేశం అప్పుడు కూడా తీసుకోవాల్సిన చాలా జాగ్రత్తలు ఉన్నాయమ్మా. గృహప్రవేశంలో ఎక్కడ చిన్న లోపమున్నా, ఇప్పుడు మనం అమ్మ ఈ శరీరం అంతా ఒక గృహం, దీని లోపల మనకు ఆర్గానిక్స్ ఉన్నాయి. మెదడు ఒక ఆర్గానిక్, గుండె ఒక ఆర్గానిక్, లివర్ ఒక ఆర్గానిక్. గుండె ఒక్కటి బాగుంది, లివర్ సరే కొంచెం ఇబ్బంది ఉందనుకోండి అమ్మా, మరి కొంచెం ఇబ్బందే కదా.
ఇబ్బంది, టోటల్ బాడీకి ఇబ్బంది
అలాగేనమ్మా గృహప్రవేశం చేసేటప్పుడు ప్రతి ఒక్కరు బాగుండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి. శుభకాలం ఎందు చేయాలి గృహప్రవేశం. అశుభకాలం ఎందు గృహప్రవేశం చేసి శుభాన్ని ఆహ్వానించడం ఎంతవరకు కరెక్ట్? అందుకనమ్మా ఏదైనా యజమానికి నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటే కొన్ని ఇండికేషన్స్ ఇస్తుంది.
ఇస్తూ ఉంటారు.
కొన్ని ఆ ఇంట్లో జ్వరంతో కొంతమంది బాధపడుతూ ఉంటారు, కొంతమంది ఏదో పెయిన్స్తో బాధపడుతూ ఉంటారు. అందుకనమ్మా vastu ఇస్ మామూలు కాదు, ఇది ఒక సముద్రం లాంటిది.
కరెక్ట్.
నేను చూస్తూ ఉంటాను కొన్ని దోషాలు, ఏదో నష్టం జరుగుతుంది అంటే మనకు సూచికలు ఇస్తుంది. శుభ సూచికలు కూడా వస్తాయమ్మా. శుభ సూచకం ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నాము కార్యం మీద, మన కోసం ముఖ్య వ్యక్తి వస్తున్నాడు, ఆయన ఇంపార్టెంట్ అనుకోండి.
సూచకం
అక్కడ ఒక చిన్న జీవి అంటే ఏదైనా కావచ్చు, ఎదురు వచ్చి ఆగిపోతుంది, ఆగమని చెప్తుంటుంది. సూక్ష్మ రూపంలో కూడా మనం చూడాల్సి ఉంటుంది. వెంటనే ఆగితే ఆ ముఖ్య అతిథికి మనం స్వాగతం ఇచ్చి చెప్పి ఆయనతో మాట్లాడి కొన్ని పనులు అయిపోతాయి.
రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతాం. అయిపోతుంది.
ముఖ్యమైన పనులు కూడా అన్ఎక్స్పెక్టెడ్ వస్తుంటుంది ఊహించని. కాబట్టి ప్రతి ఇండికేషన్స్ని కూడా vastu నిపుణులతో చర్చించుకుంటే చాలా సమస్యల్ని మనం పరిష్కారం చేసుకోవచ్చమ్మా.
మంచి సద సత్ఫలితాలు ఇస్తాయి. ఇప్పుడు మనకు
శుభ ఇండికేషన్స్ అనేది కూడా అమ్మా శుభ అశుభ రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి.
ఇప్పుడు మనకు మాఘమాసం నడుస్తుంది. అంటే ఈ మాఘమాసంలో మనం ఈ స్లాబులు వేసుకోవడం కానీ, గృహప్రవేశాలు మీరు అన్నట్టు కానీ పెట్టుకోవచ్చు అంటారా? అంటే పౌర్ణమి కూడా వస్తుంది కాబట్టి ఇది ఎలాంటి ఫలితాలను ఇస్తుంది మనకు?
అంటేనమ్మా ఈ మాసం చాలా ఉత్తమమైన మాసము, అన్ని పనులు మనం చేసుకోవచ్చు. కాకుంటే ఈ పౌర్ణమి గడియలు ఉంటాయి కదమ్మా, ఇలాంటి ఇప్పుడు కొన్ని ఇండికేషన్స్ ఇచ్చినా కూడా పట్టించుకోకుండా నష్టాలు పోయిన వాళ్ళు ఉన్నారు చూడండి అమ్మా. నష్టాలు పోయిన వాళ్ళు అంటే రకరకాల నష్టాలు ఉంటాయి. ఇప్పుడు చాలామంది ఒక వ్యాపారం ప్రారంభిస్తారు, కొన్ని ఇండికేషన్స్ వస్తాయి, అర్థం చేసుకోరు, కానీ వ్యాపారంలో చాలా నష్టాలు వచ్చేస్తాయి, చాలా నష్టాలు వస్తాయి.
నష్టాలు వస్తాయి.
అలాంటి నష్టాలు వచ్చిన వాళ్ళు ఏంటంటేనమ్మా, ఇప్పుడు ఈ మాసంలో పౌర్ణమి is very powerful పౌర్ణమి అమ్మ. ఈ పౌర్ణమికి మేమేం చేస్తామంటే అష్టదిగ్బంధన అనే ఒక కార్యం చేసేసి ఒక పశ్చిమ అయితే వీధి పోతుంది, వెంటనే కంట్రోల్ చేసేస్తాను. ఎందుకంటే వెరీ పవర్ఫుల్ గడియలు కదమ్మా.
అవును.
రేపైతే చాలా పవర్ఫుల్ గడియ, ఈ రోజు కూడా చాలా మంచి రోజు. ఇవాళ రేపు నేను హైదరాబాద్లో ఉంటాను, ప్రతి గురు శుక్రవారం హైదరాబాద్ అందుబాటులో ఉంటానమ్మా. ఆ తర్వాత ఈ వారం అంతా వైజాగ్ పర్యటన ఉంది. పోయిన వారం కొంచెం వెళ్ళలేకపోయాను కాబట్టి ఈ వారం వెళ్తున్నాను నేను. అయితే ఇక్కడ ఏంటంటేనమ్మా, పౌర్ణమి గడియలు ఎందుకు అని మనం అంటే ఎప్పుడైనా మీరు గుర్తించండి, ఏ సునామీ కావచ్చు, పెద్ద పెద్ద భయంకరమైన తుఫాన్లు వచ్చి నష్టపోయినవి కొన్ని మనం చూస్తే ఒక యాభై సంవత్సరాలు గూగుల్ బ్యాక్ మీరు సెర్చ్ చేస్తే అన్నీ కూడా అమావాస్య పౌర్ణమి గడియలు ఎందు వచ్చి ఉన్నాయమ్మా.
ఎందుకంటారు అలా?
అందుకేనమ్మా అది ఆటుపోటులు భగవంతుడు సృష్టించింది. పంచ ఇప్పుడు ఆయన పరమాత్మ, ఆయన దగ్గర ఏముంటుందమ్మా? పంచభూతాలు. మనం జీవాత్మ, మన దగ్గర ఏముంది? పంచేంద్రియాలు ఉన్నాయి. చూడమ్మా, ఆయన గాలి వదిలినా మనకు తెలుస్తుంది, ఆయన అగ్ని ఎంత హీట్ వచ్చినా మనకు తెలిసిపోతుంది, అంతే కదమ్మా.
తెలుస్తుంది.
అందుకనే అమ్మా ఆయన పరమాత్మ అయితే మనం జీవాత్మ, ఆయనకు మనకు సంబంధం ఉన్నది. ఆటుపోటులు మీరు చూడండి అమ్మ, అమావాస్య రోజు ఒక సముద్రం చూడండి, మౌనంగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది. అదే పౌర్ణమికి చూడండి అమ్మా, రేపు చూడండి అలలు ఎగిసి పడుతుంటాయి, చంద్రుడి తాకాలని అలలు ఎగిసి పడుతుంటాయి. అందుకని ఆటుపోటులు అంటారు వీటిని. అందుకేనమ్మా కొన్ని దోషాలు కుటుంబంలో భయంకరమైన ఆటుపోటులతో అల్లాడుతూ ఉంటే, లేకుంటే భయంకరమైన డిసీజ్తో, క్యాన్సర్తో కానీ ఇంకా భయంకరమైన జబ్బులతో కానీ బాధపడుతూ ఉంటే, రేపు is the very powerful day అమ్మ. కొన్ని ఇవాళ కూడా చాలా పవర్ఫుల్ డే, కంట్రోల్ చేసుకోవడానికి చాలా మంచిది. అంటే ప్రతి దోషాన్ని కూడా మనిషి కంట్రోల్ చేయొచ్చమ్మా. ఇప్పుడు ఒక పెద్ద ఏనుగు ఉన్నదమ్మా, మనం దగ్గరికి వెళ్ళగలమా?
భయపడతాం.
భయపడతాం. కానీ మావటి వాడు ఏం చేస్తాడు? చెప్పినట్టు వింటుంది, అది వశం చేసుకున్నాడు. వాస్తవమా కాదమ్మా? ప్రకృతిలో పశుపక్షాదులు అంతా భాగం, మనం ఒకరమే కాదు కదమ్మా.
అవును.
సింహం దగ్గరికి మనం వెళ్ళలేము, కానీ తనకు సంబంధించిన వ్యక్తి దగ్గరికి వెళ్తాడు, ఆహారం తినిపిస్తాడు.
దానికి సేవ చేసుకుంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు వాళ్ళు.
ఏది?
అంటే ఒకరినొకరు వాళ్ళు వశం చేసుకున్నారు. ఇక్కడ కూడా కొన్ని vastu దోషాలను వశం చేసుకొని కంట్రోల్ చేసే శక్తి భగవంతుడు కొంతమందికి ఇస్తాడు. ఇప్పటికీ ఎన్నో ఇండ్లలో చేశాను ఆ షిరిడీ సాయి అనుగ్రహంతో. ఇంకా నమ్మ చాలామంది నేను కొన్ని డేట్స్ ఇచ్చినా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా బాబా ఎవరింటికి పంపిస్తాడో నాకు కూడా తెలియదు. ఆయనకు అన్ని సర్వంతర్యామి. చాలామంది అన్నారు బాబా అంటే షిరిడీకి పరిమితం కాదండి, విశ్వమంతా ఆయన ఉంటాడు. తన భక్తులు ఎక్కడ పిలుస్తున్నారు, ఎక్కడ పంపించాలనో ఆ సాయినాథుడు బాగా తెలుసు. ఆయన ద్వారానే నేను కంట్రోల్ చేస్తాను. ప్రతి ఆయన ఇచ్చిన శక్తి అంతా ఆయన ఇచ్చింది. అందుకే
ఒక కార్యం అనుకున్న తర్వాత ఆ కార్యానికి ముందు మనం బాబా పారాయణం చేసిన తర్వాత దాన్ని ఎలా మొదలు పెట్టాలంటారు?
అంటేనమ్మా భగవంతుడి ప్రార్థన చాలా గొప్పది. ఇప్పుడు ప్రపంచ దేశాలు ప్రార్థన బలంతో గెలిచిన వాళ్ళు ఉన్నారు, ప్రార్థన బలంతో విజయం సాధించిన వాళ్ళు ఉన్నారు. కానీ బాబా భక్తులకి బాబా ఎప్పుడు ఎవరికి ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. ఏ కష్టాలు ఉన్న వాళ్ళకి ఎలా హెల్ప్ చేయాలో సాయినాథుడికి అది బాగా తెలుసు అమ్మా. అందుకనే నేను చూస్తున్నాను ఈ మధ్య కాలంలో గృహ వాస్తుకి పరిశ్రమల వాస్తుకి ఒకటేనా అంటుంటారు చాలామంది. అయితే ఇక్కడ ఏంటంటేనమ్మా గృహవాస్తు, vastu అంటేనమ్మా గృహవాస్తు వేరు. అదేవిధంగా vastu అంతా ఒకటే కదా మనం అనుకుంటామమ్మా. గృహవాస్తు అనేది ఒక సపరేట్ శాస్త్రం ఇది. అయితే మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ vastu గురించి మనం తెలుసుకుంటే గృహవాస్తుని తీసుకెళ్ళి పరిశ్రమల వాస్తులు పెడుతున్నాం. గృహంలో ఏమి నైరుతిలో స్టోర్ రూమ్ ఉండాలని చెప్పేసి ఫ్యాక్టరీలో నైరుతిలో స్టోర్ రూమ్ చేస్తారు.
ఓ
ఆడ వస్తువులు అంతా తయారు చేస్తారమ్మా, నైరుతిలో పెడతారు. కానీ అవి ఎప్పటికీ ఆ ముడుపు. ఎందుకంటే నైరుతి స్థిరమైనది, అక్కడనే పెట్టుకుంటే. ఇప్పుడు ఇంట్లో నైరుతిలో బీరువా పెట్టుకుంటాం బరువు ఉండాలని, దాంట్లో ఏముంటుందమ్మా, మన ఆభరణాలు ఉంటాయి, మన డాక్యుమెంట్స్ ఉంటాయి, మన ధనం ఉంటుంది. అవి భద్రంగా అక్కడనే ఉండాలని మనం పెడతాం. కానీ ఒక ఫ్యాక్టరీలో
పరిశ్రమలకు అది వర్తించదు.
ఒక ఫ్యాక్టరీలో అమ్మా వస్తువులు తయారవుతాయి, మూవ్ అవ్వాలి కదా, బయటికి వెళ్ళాలి, ప్రపంచవ్యాప్తంగా మూవ్ అవ్వాలి.
కరెక్ట్.
మూవ్ అవ్వాలంటే ఏం చేయాలి? వాయువులో స్టోర్ రూమ్ చేయాలి. చలనం వచ్చేస్తుంది, వాయువులో స్టోర్ చేయాలి.
మూవింగ్ అవుతుంది.
అందుకేనమ్మా గృహవాస్తు వేరు, పరిశ్రమల vastu వేరు, దేవాలయ vastu వేరు, వైద్యశాలల vastu వేరు, కళాశాలలు అంటే పాఠశాలల vastu వేరు. ఐదు రకాలమ్మా.
పుట్టిన మనిషికి ఎక్కడ పుడతాం? మన గృహము. ఇప్పుడంటే హాస్పిటల్స్ వచ్చినాయి అంతే కదమ్మా. కానీ చూడు, మన విద్యాభ్యాసం అంతా ఎక్కడి నుంచి? పాఠశాలలో మొదలవుతుంది.
పాఠశాల.
ఇంట్లో ఎంతమంది ఉంటామమ్మా? మనం నలుగురు ఉంటాము. పాఠశాలలు చూస్తే వెయ్యి మంది ఉంటారు. అక్కడ మంచినీళ్ళు కలుషితం అయితే వెయ్యి మంది పిల్లలు ఇబ్బంది పడతారా లేదమ్మా?
కరెక్ట్.
మరి ఎంత బలమైన vastu పాఠశాలకు ఉండాలి, ఆ నీళ్లు ఎక్కడ పెట్టాలి అంతే కదమ్మా. ఆ పిల్లలకు మంచి నీరు అందాలి అంటే ఎవరి స్థానం నుంచి నీళ్లు తీసుకుంటే బాగుంటుంది అనేది మనం వాస్తుపరంగా కూడా ఆలోచన చేయాలి కదమ్మా. ఇప్పుడు ఒక కాలేజీ ఉందమ్మా, ఒక కళాశాల. కళాశాలలో వెయ్యి మందికి భోజనం పెడతారమ్మా హాస్టల్స్. కానీ ఆహారం చిన్న కలుషితం అయితే వెయ్యి మంది బిడ్డలు ఇబ్బంది పడతారా లేదమ్మా? అదే గృహంలో అయితే నలుగురు ఉంటాం, చిన్న కుటుంబం లేదంటే ఉమ్మడి కుటుంబం, నలుగురు లేదంటే పది మంది. కానీ వెయ్యి మంది పిల్లలు చదువుకునే కళాశాల కావచ్చు, ఒక పాఠశాలలు కావచ్చు, అంతే కదమ్మా. అది వాస్తుకు ఎంత బలంగా ఉండాలి అనేది మనం ఆలోచన చేయాలి కదమ్మా.
అవును.
సరే, విద్యాభ్యాసం అయిపోయింది, మనకు ఉద్యోగం కావాలంటే ఒక పరిశ్రమ కావాలి. కానీ ఆ పరిశ్రమలో యంత్రం అంటే మొత్తం లోహంతో ఒక శక్తి, ఎనర్జీ ఉంటుంది. ఆ శక్తి ఎప్పుడు ఏం చేస్తుందో ఎవరికి తెలియదు, అంతే కదమ్మా. ఈ ప్రపంచానికి కావలసిన ఎన్నో వస్తువులు ఎక్కడ తయారవుతాయి? పరిశ్రమలు. పరిశ్రమల గురించి చూస్తే, కుటీర పరిశ్రమలను చూస్తేనమ్మా చిన్న తరహా పరిశ్రమలు, మధ్య తరహా పరిశ్రమలు, భారీ పరిశ్రమలు, ఇలా చూస్తే అన్ని రకాలు ఉంటాయి. భారీ పరిశ్రమలు చూస్తే ఐదు వేల ఆరు వేల మంది కూడా పనిచేస్తుంటారు. మధ్య తరహా దాంట్లో చూస్తే నాలుగు వందల నుంచి వెయ్యి మంది పనిచేస్తుంటారు. అంతమంది కార్మికులు అక్కడ పనిచేస్తున్నారు. వాళ్లకు మంచి ఆరోగ్యం ఉండాలి, చక్కగా వాళ్ళు టైంకి పనిచేయాలి. ఆ పరిశ్రమ ఉన్నత స్థాయిలో దేశంలో మంచి పేరు ప్రతిష్టలు పొందాలి. కొన్ని వేల కుటుంబాలకి ఆ పరిశ్రమ ఇంత అన్నం పెట్టాలి అంటే ఆ పరిశ్రమ vastu ఎలా ఉండాలి, ఆ పరిశ్రమ పరిసరాలు ఎలా ఉండాలి, ఇంటర్నల్ vastu ఎలా ఉండాలి, ఆ పరిశ్రమలో రోడ్లు రవాణా ఎలా ఉండాలి. లోపల ఒక బాయిలర్ ఉంటుంది, దాని పో ఎదురుగా ఒక రోడ్ పోటు, ఇంటర్నల్ రోడ్ వేసేస్తారు. ఆ రోడ్ పోటుకి ఆ బాయిలర్ ఊరికే రిపేర్ వచ్చేస్తూ ఉంటుంది. ఒక షెడ్ ఉంటుందమ్మా, దానికి ఇంటర్నల్ రోడ్ ఒక రోడ్ వేసేసి ఆ నైరుతి పోటు పెట్టేస్తారు. కానీ అక్కడ వచ్చి కార్మికులకు ఎన్నో రకాల అవస్థలు పడుతుంటారు. ఎందుకంటే ఎనిమిది గంటలు పని చేయాలి కదమ్మా, కొన్ని వేల మంది, వందల మంది.
అవును. అంటే ఈ కంపెనీలకు కూడా ఈ ఈ పోర్ట్లు అనేది ఇంపార్టెంట్ అంటారు.
మరి ఉంటుందమ్మా, ఎవరైనా అనుభవించాల్సిందే కదమ్మా.
ఫ్యాక్టరీలకి, కంపెనీలకి అన్నిటికీ
ఎవరికి తప్పదమ్మా, ఎవరికైనా. ఇప్పుడు గాలి ఉంది, మతానికి జాతి కులానికి ఉన్నదమ్మా గాలి, పంచభూతాలు. నది దగ్గరికి వెళ్తే నాది మతం అంటే నీళ్ళు ఇవ్వదమ్మా? అందరికీ సమానమే కదా పంచభూతాలు ప్రపంచంలో. అందుకేనమ్మా ఒక పరిశ్రమని వాస్తుపరంగా మనం ఎంత బలంగా చూసుకోవాలి. అదే ఇప్పుడు దేవాలయం ఉందమ్మా, మనకు ఆపద వచ్చేసింది, దేవాలయ వాస్తు ఆగమశాస్త్ర ప్రకారం నిర్మి నిర్మాణం చేస్తారు. అది స్టార్ట్ అయిన కాడ నుంచి ఆరంభమైనంత వరకు కూడా ఆగమశాస్త్రము విధి విధానాలని వాస్తు అండ్ ఆగమశాస్త్ర ప్రకారం ఆ టెంపుల్ని నిర్మాణం చేస్తారు.
కట్టేస్తా.
ఇప్పుడు మన ఇంట్లో కొంచెం మనకు చికాకు ఉందమ్మా, కానీ అదే ఒక టెంపుల్లో పోయి కూర్చుంటే ప్రశాంతాన్ని అందుకొని వస్తాం. అక్కడ కూర్చున్నంత వరకు చాలా బాగుంటుంది, కానీ ఇంట్లో వచ్చేసరికి చికాకు, భార్యతో గొడవ పడడం, పిల్లలతో గొడవ పడడం, అరుచుకోవడం. చూడండి నెగిటివ్ వైబ్రేషన్స్ ఇవన్నీ. చూడండి ఇక్కడ ఇంత అరిసే వ్యక్తి, ఇంత కోప్పడే వ్యక్తి టెంపుల్ పోతేనేమో ప్రశాంతంగా ఉంటాడు, ఇంట్లోకి వస్తేనేమో చికాకు ఉంటాడు. అంటే అక్కడ వైబ్రేషన్, నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయనే కదా, అంటే అక్కడ వాస్తు దోషాలు ఉన్నాయని అర్థం కదమ్మా. అందుకే మీరు చూడండి అమ్మా, కొన్ని వైద్యశాలలు అదే ఒక గృహస్థుడికి ఒక ఆపద వస్తుందమ్మా, ఏజ్ పరంగా రావచ్చు, భగవంతుడి పరంగా రావచ్చు, వాస్తు పరంగా కూడా రావచ్చు కష్టాలు. కానీ ఏ పరంగా వచ్చినా ముందైతే వైద్యశాలకు మనం వెళ్ళాలి కదమ్మా. కానీ ఆ వైద్యశాల వాస్తుకు బాగుంటే ఎంతమంది ప్రాణాలు కాపాడవచ్చమ్మా. కానీ ఆ వైద్యశాలలకు కొంచెం వాస్తు బాగా లేనప్పుడు అది హెల్ప్ చేయలేకపోతుంది. వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. శాపనార్థాలు ఇచ్చి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కష్టపడి ఒక రైతు నేను చూశాను, ఒక ఎకరం పొలం అమ్ముకున్నామయ్యా, నా బిడ్డను కాపాడలేకపోయాను పలానా హాస్పిటల్ అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే పాపం నేనంటాను, మన వైద్యశాల బాగుంటే ఎన్నో ప్రాణాలు రక్షించవచ్చు, ఎంతో మందికి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు, ఎంతోమంది జీవితాన్ని ప్రసాదిస్తాం. దేవుడి తర్వాత దేవుడి స్థానం వైద్యశాలలు కదమ్మా. అందుకని గృహవాసం తీసుకెళ్ళి వైద్యశాల కట్టడం సరైనది కాదు. వైద్యశాలకు ఒక నామ్స్ ఉన్నాయి, పరిశ్రమలకు ఒక నామ్ అంటే దానికి ఒక పద్ధతి, విధానం అనేది ఉంటుంది.
విధానం ఉంటుంది.
ఇంకా మనం చూస్తే పాఠశాలలో కూడా కొన్ని విధి విధానాలు ఉంటాయి. కానీ ఇవన్నీ ప్రతి విషయంలో కూడా గృహవాస్తుని తీసుకువెళ్ళి అక్కడ కట్టి నష్టపోవడం కంటే కూడా వాస్తు ప్రకారం చూసుకోవడం మంచిది. అందుకేనమ్మా ఏ స్థలంలో ఇప్పుడు ఒకే స్థలం నలుగురు అన్నదమ్ములు పంచుకుంటే నాలుగు విధాల ఫలితాలు వస్తాయమ్మా. ఒక అమ్మకు నలుగురు పిల్లలు ఉంటే నలుగురు ఒకే విధంగా ఉండరు, నలుగురు ఒకే జాబ్ చేయరు కదమ్మా.
కరెక్ట్.
ఎస్, ఇక్కడ కూడా అంతేనమ్మా, స్థల ప్రభావం ఉంటుంది.
అక్కడ పరిసరాల ప్రభావం ఉంటుంది. అందుకని అమ్మ ఒక ఇల్లు ఒకరికి కలిసి వస్తుంది, ఇంకొకరికి కలిసి రాకపోవడం అంటే అక్కడ పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము, అక్కడ వాస్తు బల బలాలు కూడా పరిశీలన చేసి కంట్రోల్ చేస్తుంది. అందుకే నేను చెప్తుంటాను, మీకు ఏ సమస్య వచ్చినా నేనున్నాను, క్షేత్రస్థాయి పరిశీలన చేస్తాను, సూక్ష్మ పరిశ పరి చూ సూక్ష్మంగా చూస్తాను. మన ఇంటికి ద్వారాలు ఎలా ఉన్నాయి, మన ఇంట్లో మనం ఎక్కడ మనం పడక గది ఉన్నది, మనం ఎక్కడ నిద్రిస్తున్నాం, ఎక్కడ నిద్ర నుంచి మొదటి అడుగు ఎలా చేస్తున్నాము, మొదటి చూపు ఎలా ఉంది, మొదటి మాట ఎలా ఉంది, మన ఇంట్లో మన ఆహారం ఎక్కడ ఉడుకుతుంది, ఉడుకుతున్న ఆహారం ఏ విధంగా మనం బౌండ్ చేస్తున్నాం, ఇలాంటి ఎన్నో విషయాలు ప్రాక్టికల్గా నా కళ్ళతో చూసి వారికి సరైన సలహా ఇవ్వాల్సి ఉంటుందమ్మా. ప్రతి సమస్యకి పరిష్కారం అమ్మ ఉంది. అష్టదిగ్బంధన అనే కార్యంతో కంట్రోల్ చేసుకోవచ్చు.